దయచేసి ఈ టీవీ వైపు జాగ్రత్తగా చూస్తూ మేము చెప్పే విషయాలని శ్రద్ధగా పాటించండి. అక్షరాలు కూర్చి దాంతో మీకు పదాలు, మాటలు ఎలా అవుతున్నాయో మీకు మేము ఇక్కడ నేర్పిస్తున్నాం. నేను ఈ మాటలను ఎన్నిసార్లు అంటానో అన్నిసార్లు మీరు కూడా నాతో పాటు అనండి. దాంతో పాటు ఆ అక్షరాలను, మాటలను జ్ఞాపకం పెట్టుకుని మీ దగ్గర ఉన్న పుస్తకంలో ఈ అక్షరాలు, మాటలు టీవీ వైపు చూడకుండా గుర్తించడానికి ప్రయత్నం చేయండి. ఈ పాఠంలో నేర్చుకున్నది మీరు గుర్తుంచుకోవడానికి దయచేసి మీ పుస్తకంలో ఉన్న మాటలను జాగ్రత్తగా గమనించండి.
పనికి తగిన కూలి.
ఈరోజు మనం నేర్చుకునే పాఠం పనికి తగిన కూలి. ఈ బొమ్మలో చూడండి, కూలి పని చేస్తున్నారు. చేసిన కూలి పనికి తగిన కూలి తీసుకోవాలి. పనికి సరిపడే కూలి తీసుకోవాలన్నా, కూలి తీసుకోవడంలో మోసగించబడకుండా ఉండాలన్నా మనమందరం విద్యావంతులం కావాలి. అవునా? సరే, మరి ఈ పాఠం మొదలు పెడదాం.
ఈ పాఠంలో మీరు కొత్తగా కా అనే అక్షరం, తా అనే అక్షరం, గా అనే అక్షరం, వాటితో పాటు కొమ్ము దీర్ఘం నేర్చుకోబోతున్నారు.
కా,
కాకు కొమ్ము దీర్ఘమిస్తే కూ అవుతుంది.
తా,
గా, మీరు ఈ పాఠంలో నేర్చుకున్న కా అక్షరంతో కొన్ని మాటలు నేర్చుకుందాం. ఈ క్రిందికి దిగుతున్న మాట చూడండి, కలప. ఇందులో మొదటి అక్షరం ఈ పాఠంలో మీరు కొత్తగా నేర్చుకున్న కా అనే అక్షరం. మిగతా రెండు అక్షరాలు మీరు ఇంతకుముందు నేర్చుకున్నవే. ఏమిటవి? ల, ప. మూడు అక్షరాలు కలిపి చెప్పండి. క, ల, ప, కలప. నాతో పాటు మీరు అనండి, కలప. మీ పుస్తకంలో నాలుగో పాఠంలో ఈ మాటను గుర్తించి చూపండి. గుర్తించారా? ఇప్పుడు నాతో పాటు చెప్పండి, కలప. అలాగే ఈ క్రిందికి దిగుతున్న మాట చవక. ఇందులో ఈ పాఠంలో నేర్చుకున్న చివరి అక్షరం క. మిగతా రెండు అక్షరాలు మీరు ఇంతకు ముందు పాఠాల్లో నేర్చుకున్నవే. ఏమిటవి? చ, వ. మూడో అక్షరం క. మూడు అక్షరాలు కలిపి చెప్పండి, చవక, చవక. ఈ మాటను మీ పాఠంలో గుర్తించి చూపండి. గుర్తించారు కదా? ఇప్పుడు నాతో పాటు చెప్పండి, చవక. మళ్ళీ చెప్పండి, చవక. మరి ఈ క్రిందికి దిగుతున్న మాట చూడండి, ఏమిటది? కాలవ. ఇక్కడ ఈ పాఠంలో మీరు నేర్చుకున్న కా అనే అక్షరానికి దీర్ఘం ఇచ్చినాం. అప్పుడది కాకు దీర్ఘమిస్తే కా. మిగతా రెండు అక్షరాలు మీరు ఇంతకుముందు పాఠాల్లో నేర్చుకున్నవే. ఏమిటది? లా, వా. మొత్తం మాటను కలిపి చెప్పండి, కా, ల, వ, కాలవ. ఈ మాటను మీ పుస్తకంలో గుర్తించండి. గుర్తించారు కదా? ఇప్పుడు నాతో పాటు చెప్పండి, కాలవ, కాలవ. ఈ క్రిందికి దిగుతున్న మాట చాలా తేలికైంది, మీకందరికీ తెలిసింది, కాకి. ఈ పాఠంలో మీరు నేర్చుకున్న కా అనే అక్షరానికి ఇక్కడ ఒకసారి దీర్ఘం ఇచ్చాం, రెండోసారి గుడి ఇచ్చాం. కాకు దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కి. రెండు అక్షరాలు కలిపితే కాకి, కాకి. మీరు ఈ పుస్తకంలో గుర్తించండి, కాకి. ఇప్పుడు నాతో పాటు చెప్పండి, కాకి.
ఈ పాఠంలో మీరు కొత్తగా నేర్చుకున్న రెండవ అక్షరం త అనే అక్షరంతో కొన్ని మాటలు నేర్చుకుందాం. ఈ క్రిందికి దిగిన మాట తల. మొదటి అక్షరం ఈ పాఠంలో నేర్చుకున్న అక్షరం త. రెండవ అక్షరం మీరు ఇంతకు ముందు నేర్చుకున్నదే.